ఈ వీడియో మనకు నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం పూడిపర్తి గ్రామం నుంచి బ్రదర్ జీవన్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు ఒక మంచి mettavaatam పుంజు అలాగే ఒక మంచి richvaatam పెట్ట అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా richvaatam పెట్ట యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది మంచి వెన్నుబారు కలిగినటువంటి పెట్టగా చెప్పారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగా, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే పదిహేను నెలలు. ఇక ఈ పెట్ట యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక mettavaatam పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఎర్ర నెమలి, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.